వందనాలు. పేరు కట్టెకోల చిన్న నరసయ్య, బోదులబండ, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అంబేద్కర్ కవితా సంకలనం కోసం నా కవిత. కవితా శీర్షిక విద్యాసారంగధరుడు. చదివే ఆయుధంగా కులం జులుంపై తిరుగుబాటు బావుటాను ఎగురవేసిన ధీరోదాత్తుడు. చదివే ఆయుధంగా కులం జులుంపై తిరుగుబాటు బావుటాను ఎగురవేసిన ధీరోదాత్తుడు. కులమత వర్గ వైషమ్యాలు లేని సమాజం కోసం కలలు కన్న స్వాప్నికుడు. కులమత వర్గ వైషమ్యాలు లేని సమాజం కోసం కలలు కన్న స్వాప్నికుడు. తరగతి గది ఆవలనే తరగతి గది ఆవలనే విద్యను అవపోసన పట్టిన సరస్వతీ కిరీటధారి. తరగతి గది ఆవలనే విద్యను అవపోసన పట్టిన సరస్వతీ కిరీటధారి. బరోడా మహారాజును మెప్పించి గణతికెక్కిన రాజ్యాంగ శిల్పి. బరోడా మహారాజును మెప్పించి గణతికెక్కిన రాజ్యాంగ శిల్పి. నాలుగు డాక్టరేట్ పట్టాలతో నాలుగు డాక్టరేట్ పట్టాలతో నలుదిక్కులా విశ్వవ్యాప్తమైన విద్యా సారంగధరుడు. నాలుగు డాక్టరేట్ పట్టాలతో నలుదిక్కులా విశ్వవ్యాప్తమైన విద్యా సారంగధరుడు. ఒంటరి పోరాటాలతో ఎన్నో ఎన్నెన్నో అవమాన భారాలను కంఠంలో గరళంగా ధరించిన సామాజిక వైద్యుడు. ఒంటరి పోరాటాలతో ఎన్నో ఎన్నెన్నో అవమాన భారాలను కంఠంలో గరళంగా ధరించిన సామాజిక వైద్యుడు. బహిష్కృత హితకారిణితో బహిష్కృత హితకారిణితో మేము మనుషులమేనని చాటిన నవయుగ వైతాళికుడు. బహిష్కృత హితకారిణితో మేము మనుషులమేనని చాటిన నవయుగ వైతాళికుడు. ప్రతి ఉదయం మమ్ములను మేల్కొల్పుతున్న ఓ ఉదయభాస్కరుడా, అంబేద్కరుడా. ప్రతి ఉదయము మమ్ములను మేల్కొల్పుతున్న ఓ ఉదయభాస్కరుడా, అంబేద్కరుడా, మాలో నింపిన నీ చైతన్య రథాన్ని మాలో నింపిన నీ చైతన్య రథాన్ని ముందుకే తీసుకువెళతామని శపథం చేస్తున్నాం. ప్రతి ఉదయం మమ్ములను మేల్కొల్పుతున్న ఓ ఉదయభాస్కరుడా, అంబేద్కరుడా, మాలో నింపిన నీ చైతన్య రథాన్ని ముందుకే తీసుకువెళ్తామని శపథం చేస్తున్నాం. ధన్యవాదాలు.